Audio Jungle.
NN News.
ప్రధానంగా ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి తీసుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం కాలంగా ఏమీ చేయలేదు, ఏమి చేయలేదు అనేటువంటి విధానం మన అందరి దగ్గర కూడా ఉంది. ఆ నేపథ్యంలోనే మరి ఈరోజు కూడా అదే మాట మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చారు. హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈ నెల చేస్తాం, వచ్చే నెల చేస్తామని వాయిదాలు వేసుకుని వెళ్ళేటువంటి ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఈ నెలకి సంవత్సరం కాలం అయిపోతుంది వాడు అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సరం కాలంలోని కూడా ప్రజలకు హామీలు ఇచ్చినవి ఎక్కడ కూడా ఏది కూడా చేయకుండా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కపట నాటకాలు ఆడుతూ ఇంకా ప్రజలు మోసం చేసేటువంటి కార్యక్రమాల్లోనే కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మరి ఆ రకంగా మేము ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇంత నిర్లక్ష్యమైనటువంటి పరిపాలనని తీవ్రంగా జగ్గంపేట నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ప్రధాన కారణం ముఖ్యంగా మొట్టమొదటిగా ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, సింధూర్ అనేటువంటి మరి పాకిస్తాన్ ఇండియాకు సంబంధించినటువంటి యుద్ధ వాతావరణం నెలకొంది. గత 7వ తారీఖు నుంచి కూడా మన భారత జవాన్లు, భారత సైనికులు కూడా వీరోచితంగా పోరాటం చేస్తూ మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ని తరిమికొట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఈ దేశంలో కనిపిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మరి సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి ఒక వీర జవాన్ ఈ యొక్క పోరాటంలో ఆ బార్డర్ దగ్గర, ఆ సెక్యూరిటీ దగ్గర మరి వారి యొక్క ఎదురుకాల్పుల్లో వీరమరణం పొందడం జరిగింది. అతని పేరు మురళీ నాయక్ అనేటువంటి ఒక తండాకు సంబంధించినటువంటి చిన్న పిల్లవాడు, 25 సంవత్సరాలు. అనేక రకాలైనటువంటి దాడులు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, అనేక మంది మీద దాడులు చేస్తూ ఉన్నారు. మొన్నటిదాకా చూసాం, సోషల్ మీడియా సంబంధించినటువంటి వారి మీద కూడా అనేక రకాల అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టే కార్యక్రమం చేశారు. అలాగే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సీనియర్ మోస్ట్ నాయకులను కూడా అనేక రకాలైన అక్రమ కేసులు మరి బనాయించి ఇరికించి జైలు పాలు చేసేటువంటి కార్యక్రమం కూడా కొనసాగుతోంది ఈ రాష్ట్రంలో. చాలా దౌర్జన్యంగా, చాలా మరి పోలీస్ వ్యవస్థని వారికి విధులేంటో తెలియని రీతిలో వారి మీద అనేక రకాల ఒత్తిళ్ళు పెట్టి ఈ రకమైనటువంటి అన్యాయంగా, అక్రమంగా, నిరంకుశంగా ఈ కేసులు పెట్టి బనాయించి అరెస్టులు చేసి జైలు పంపించే పరిస్థితి ఎక్కడికక్కడ మనం అయితే చూస్తూ ఉంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పుకుంటున్నారు పెద్ద గర్వంగా, ఏదో భారత రాజ్యాంగం బుక్ కింద ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసుకుని వెళ్తూ ఉన్నారు.
అందులో రాసుకున్నారన్నమాట, ఎవరినెవరిని చేసుకుని వెళ్ళాలి, ఎవరినెవరిని ఏ నాయకుల్ని చేయాలి, ఏ అధికారులు మనం బాధలు పెట్టాలి అన్నది. అది ఎక్కడ కూడా జరుగుతుంది అనుకోండి. దేశంలో ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే ఒక డైరీలో రాసుకుని హింసించే కార్యక్రమం అన్నది మరి పాకిస్తాన్ వాళ్ళు చేస్తున్న దానికి దీనికి తేడా కనిపిస్తున్నది నాకు. పాకిస్తాన్ వాళ్ళు కూడా ఏంటి, ఒక టెర్రరిజాన్ని ప్రేరేపించి టెర్రరిజాన్ని వారు పెంచి పోషిస్తూ ఉన్నారు. ఆ టెర్రరిజం అన్నది ఎవరన్నా ఒకటి, ఇండియానా అంటే పాకిస్తాన్ ఒకటి, వాళ్ళకి వాళ్ళే ఎప్పుడైనా కబళించవచ్చు ఆ దేశాన్ని. మరి ఆ రకమైనటువంటి పెంచి పోషిస్తూ ఉన్నారు టెర్రరిజాన్ని పాకిస్తాన్ ప్రభుత్వమే నేరుగా. టెర్రరిజం అన్నది జరగచ్చు, వారికి వారు సొంతంగా ఏర్పాటు చేసుకోవచ్చు స్థావరాలు కానీ ఆ వ్యవస్థలు కానీ, కానీ ప్రభుత్వం అండదండలతో మరి ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఆ రకమైనటువంటి విధానం ఈరోజు మన రాష్ట్రంలో ఈ రకమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది. భయంకరమైనటువంటి వాతావరణం, ఆ రకమైనటువంటి పరిస్థితి. మరి ఉదాహరణ చెప్పుకుంటే నిన్నగాక మొన్న మహిళ రాష్ట్ర మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సోదరిమణి శ్రీమతి విడదల రజనీ గారిపై పోలీసులే ఒక సీఏ స్థాయి వాడు చేయబట్టి లాగి కారులోంచి చాలా దౌర్జన్యంగా బయట తోసి నెట్టే పరిస్థితి, అక్కడ ఘర్షణ పడేటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి మన కళ్ళారా చూసాం వీడియోల ద్వారా. అది దాని వారి చాలా దౌర్జన్యమైనటువంటిది, సిగ్గుతో తలంచుకునేటువంటి పరిస్థితి. ఒక మహిళ, మరి ముఖ్యంగా రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు, ఆవిడ మీద కూడా నిర్దాక్షిణ్యంగా మరి ఇటువంటి కేసులు బనాయించి రకరకాలైనటువంటి వేధింపులు గురి చేస్తూ అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకుల యొక్క ప్రోద్బలంతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రకంగా వాళ్ళని ఎదుర్కోలేక, పార్టీని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటి ఆదరణ చూడలేక ఈరోజు ఈ సంవత్సర కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఆయన ఈరోజు మళ్ళీ కావాలి కావాలి అనుకునే విధంగా ఈరోజు ప్రజల్లో ఒక రకమైనటువంటి ఉత్సాహం వస్తూ ఉంది, ఆశ కనపడతా ఉంది ప్రజల్లో. ఆ రకంగా రావాలని కోరుకుంటా ఉన్నారు. ఇవన్నీ చూసి భయపడి ఈ రకమైనటువంటి విధానాన్ని అమలు చేస్తూ అనేక మంది మీద, ఇంకా మహిళా సోదరుల మీద, చాలామంది మహిళల మీద, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళల మీద, కార్యకర్తల మీద, నాయకుల మీద, ఇంకా అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి అనేక రకాలైనటువంటి వాళ్ళు కవ్వింపు చర్యలు చేయడం కూడా జరుగుతూ ఉంది. పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకుని మరి చాలా దౌర్జన్యకరమైనటువంటి విషయం. ఈరోజు మామూలుగా ప్రజలు కూడా, నాయకులు కూడా తిరిగే పరిస్థితి లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు చాలా జిల్లాల్లో బయటకు వచ్చి ధైర్యంగా తిరిగేటువంటి పరిస్థితి, వాతావరణం కూడా లేదు. ఎప్పుడు వచ్చి ఏ పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారనేటువంటి విధానం చాలా జిల్లాల్లో, చాలా నాయకుల్లో అది అనుమానాలు కనపడతా ఉన్నాయి, భయపడతా ఉన్నారు. ఈ కారణాలు లేకుండా, ఏదో కారణం ఉండి ఏదైనా ఉంటే తీసుకెళ్తే వెళ్ళడానికి కూడా. ఇప్పుడు ఏంటంటే అది ఏ కారణం లేకుండా తీసుకెళ్ళి అరెస్ట్ చేసేటువంటి ప్రక్రియ ఈ యొక్క కూటమి ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది.
దాన్ని ఇప్పటికైనా మన ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే మరి అవసరం అనుకుంటే మరి కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ మీద ఏ రకమైనటువంటి యుద్ధ వాతావరణం ప్రకటించిందో అలాగే ఆంధ్రప్రదేశ్ మీద కూడా దృష్టి పెట్టాలి. ఈ రకమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగ పరంగా మరి పరిపాలిస్తూ ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని వారు కూడా ఎన్డీఏలో భాగంగా ఆ కూటమిలో భాగస్వామ్యం కాబట్టి వాళ్ళు కంట్రోల్ చేయవలసిన అవసరం కూడా వారి మీద కూడా ఉంది కేంద్ర ప్రభుత్వం మీద. ఎంత కలిసి ఉంటే మాత్రం.